ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్ర ప్రతాపము. నాయన శిష్య, ఎరుకే కోశములై దెరుగెరుకే భూతముల నెరుగు దెరుగును సర్వం ఎరుకే ఎరుక నెరుంగును ఎరుకను గుర్తెరుగ వేరే ఎరుక ఉన్నాదా? ఉన్నాదంటే నరకమే కాదా? నిరతము గురు సేవా పరతంత్రులగు సూతత్ నిరతము గురు సేవా పరతంత్రులగు సూతత్ కరుణాకు పాత్రులై ఎరుకమాలిన వారి ఎరుక ఉన్నాదా? ఉన్నాదంటే నరకమే కాదా? నాయన శిష్య, మూలము లేక ఏతో చెడు ఎరుక పంచకోశముల నెరుగుచున్నది, పంచభూతములో నెరుగునదియు ఆ మూలము లేని ఎరుకయే. తనతో పాటు మూలము లేక ఏ దోచిన సమస్త ప్రపంచము తెలుసుకొనున్నది మూలము లేని ఎరుకయే. మూలము లేని ఎరుక తెలుసుకొనుటకు వేరొక ఎరుక ఎచ్చటను లేదు. దీనిని ఎరింగడి మరి ఒక ఎరుక ఉన్నదనినచో నరకము సంభవించును. ఎల్లప్పుడూ గురుసేవ అనగా గుణరూపములకు అతీతమగు అచల బ్రహ్మమందే అభ్యాసము చేయుచు వారి దయకు పాత్రులై ఎరుకను వదిలిన వారికి ఎరుకయే లేదు. వారికి కూడా ఎరుకయున్నదనడి వారికి నరకము తప్పదు. నాయన ఓ శిష్యుడా, ఈ ఎరుకనే దానికి అస్సలు మూలము అనేది లేనే లేదు. ఈ మనలో పంచకోశములోనూ ఎరుగుచున్నది, ఈ పంచభూతములలో నెరుగునది ఈ మూలము లేని ఎరుకయే. ఈ పంచకోశాలు మనలో ఎరిగేది కూడా ఎరికేను. పంచకోశాలు అంటే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఈ పంచకోశాలు మన అంతర్గతంగానే ఈ స్థూలము నుండి అతి సూక్ష్మముగాక ఈలోనే మన ఈటి వికారాలు, ఈటి వ్యత్యాసాలన్నీ ఉన్నాయి అన్నమాట. మొదటిది అన్నమయ కోశము అంటే ఈ శరీరము. ఈ శరీరము అన్నము అనేది, ఆహారము అనేది ఉంటేనే ఈ శరీరం అనేది ఉన్నది. అందువల్ల ఈ శరీరము అన్నమయ కోశము. అయితే ఈ శరీరము నిలబడాలి అని అంటే ప్రాణమయ కోశము అంటే దీనికంటే సూక్ష్మంగా ఉండి ఈ ప్రాణం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా నడిపి ఈ ఆహారం అనేది పచనము చేసి ఏ శరీరానికి ఏ భాగానికి ఏది పంపాలో అది పంపించే యొక్క ప్రక్రియ ఈ ప్రాణమయ కోశం అనేది ఉంటేనే మన ఈ శరీరానికి ఆకలి దప్పులు అనేది అయ్యేది. అందువల్ల ఒకదానికి ఒకటి అవినాభావ సంబంధము, ఒకదానికి ఒకటి సూక్ష్మ రూపకము అన్నమాట. అందువల్ల ఈ అన్నమయ కోశం అనే శరీరానికి, ఈ శరీరానికి సూక్ష్మంగా ప్రాణం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఈ ఆహారాన్ని అందించితేనే ఈ శరీరం అనేది నిలబడుద్ది. అట్లాగే ఈ ప్రాణమయ కోశానికి మనోమయం అనేది అంటే మనోధర్మం అనేది ఏ విధంగా మనస్సు యొక్క ఏ చలనమైతే ఉన్నదో అది ఫలానా క్రియ, ఏ క్రియ అయితే ఈ చెయ్యాలో ఆ క్రియకు సంబంధించిన ఆలోచనలు, ఆ క్రియకు సంబంధించిన భావనలు చేసి ఆ క్రియ అనేది చేస్తేనే ఈ ఆహారం అనేది అరుగుదల కావటం కానీ, ఈ ఆహారం అనేది ఈ శరీరానికి పట్టటం కానీ సమృద్ధిగా జరుగుతుంది. అందువల్ల ఈ ప్రాణానికి ఆధారమైనది మనోమయం అంటే మనస్సు. ఈ మనస్సు అనే ఆధారం ఉంటేనే ఈ ప్రాణశక్తి అనేది నడుస్తూ ఉంటుంది. ఈ మనస్సు అనేది దేని ఆధారంతో ఉంటుంది అంటే విజ్ఞానంతో ఆధారమై ఉంటుంది అన్నమాట.
విజ్ఞానం అంటే ఏమి చెయ్యాలి, ఫలానిది ఇది చెయ్యరానిది, ఇది చెయ్యగలిగినది, ఇది చేసేది అని అటువంటి విఘ్నతతోటి కూడుకున్న యొక్క విచారణ ఏదైతే ఉన్నదో అటువంటి విచారణతోటి ఆలోచన చేసేదే ఈ మనస్సు. అందువల్ల ఈ మనస్సుకు ఆధారమైంది విజ్ఞానం అన్నమాట. ఆ విజ్ఞానం అనేది మనలోన ఉంటేనే ఆ విజ్ఞానం అనేది ఫలానిది చెయ్యి, ఇది చెయ్యి అని ఈ మనస్సును ప్రేరణ చేస్తేనే ఈ మనస్సు అనేది చేస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా ఈ మనస్సుకు ఆధారమైంది విజ్ఞానం అనేది. ఈ విజ్ఞానానికి ఆధారమైంది ఆనందమయం. ఈ ఆనందమయం అయితే ఈ ఆనందమయం ఎందుకు ఆధారమయ్యింది విజ్ఞానానికి? ఏది చేసినా సరే ఈ సృష్టిలో ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్కరము కూడా మనం ఏది చేసినా ఆనందంగా ఉండాలి అనే యొక్క లోన ఒక ఆశననే కానీ లోన ఒక కోరికననే దాని కానీ పెట్టుకొని మనం ప్రతి ఒక్కటి కూడా చేసేది నేను ఆనందంగా ఉండాలి అన్న దానికోసమే మనం ఈ సర్వ కార్యకలాపాలన్నీ చేస్తూ ఉంటాము. అందువల్ల ఈ విజ్ఞానం అనేది అటువంటి ఆనందాన్ని ప్రతి క్రియలో చూసుకుంటూ ఈ దీని ద్వారా నాకు ఆనందము దొరుకుద్ది, దీని ద్వారా నాకు ఆనందము లభించుద్ది అనుకొని ఆ ఆనందం కోసం విజ్ఞానాన్ని విచారించి ఈ మనస్సు ద్వారా క్రియ అంటూ చేపిస్తూ ఉంటుంది అన్నమాట. అందువల్ల ఈ విజ్ఞానమయం కోశానికి ఈ ఆనందమయం కోశం అనేది ఆధారమైంది. ఇట్లా ఈ మనలోన ఈ పంచకోశాల ద్వారా జరిగే ప్రతి ఒక్క వివరణ కానీ ప్రతి ఒక్క మార్పును కానీ గమనించేది ఈ జ్ఞానమే, ఈ ఎరుకే. అందువల్ల ఈ లోన ఈ పంచకోశాలతోట సర్వక్రియలు జరిపేది కూడా ఈ ఎరికే. ఈ పంచకోశాల యొక్క ఈ మార్పులు చేర్పులు ఇప్పుడు మనం చెప్పుకున్న యొక్క మార్పులు చేర్పులకి కారణమైంది కూడా ఈ జ్ఞానమే. అందువల్ల ఈ అంతర్గతంగా అతి సూక్ష్మంగా ఉండే మనలోన ఈ క్రియలు జరిపేదాన్ని మొత్తానికి ఆధారమయ్యి మొత్తానికి ఈ క్రియలు మొత్తం జరిగేదానికి తనే ఆస్కారమయ్యి ఉన్నది ఈ జ్ఞానం అన్నమాట. అదేవిధంగా ఇంకా ఈ పంచభూతాలు అంటే ఈ శరీరానికంటే భిన్నంగా బయట విశాలంగా ఉండేది. ఈ శరీరం మొత్తం కూడా పంచభూతాల యొక్క సమ్మిళితము అయినప్పటికీ కూడా ఇది సూక్ష్మమైన పంచభూతాలు ఈ శరీరంలో ఉండయి. అయితే స్థూల పంచభూతాలు ఏంటి అంటే ఈ బయట ఆకాశ, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ అని ఈ విశాలంగా ఉండే యొక్క పంచభూతాలు ఏవైతే ఉండయో ఈ పంచభూతాలను కూడా గుర్తెరిగేది ఈ జ్ఞానమే. అంటే అతి సూక్ష్మంగా ఉండమన ఈ శరీరములోన ఏ ఆనందం అంటూ ఉన్నదో ఆ ఆనందాన్ని అనుభవించుకుంటూ ఉండేది సూక్ష్మమైన తత్వం. సూక్ష్మంగా ఉంటుంది ఆనందం అనేది మనలోన. అటువంటి ఆనందాన్ని కూడా ఆనందం కోసం సర్వక్రియలు చేసి అటు ఆనందాన్ని పొందుతూ వాటి ద్వారా సర్వ వ్యాపకమైన యొక్క సర్వ కార్యకలాపాలు చేసి ఆనందాన్ని పొందుతూ ఆ వేరు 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 వేరుగా జరిగే యొక్క ప్రక్రియను మొత్తాన్ని కూడా గమనించుకుంటూ ఉండేది జ్ఞానమైతే లోన ఆ సూక్ష్మంగా ఉండేదాన్ని గమనిస్తూ ఈ స్థూలంగా ఉండే ఈ బయట ప్రపంచాన్ని, పంచభూతాత్మకమైన ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఎరిగేది, గుర్తెరిగేది కూడా ఈ ఎరికే, ఈ జ్ఞానమే. ఇంతకంటే వేరే ఇంకొకటి వేరే ఏదీ లేదే. అదేవిధంగా ఈ శరీరం అనేది ఏ తీరుగా ఈ పంచభూతాల యొక్క పదార్థంతో మిళితమయ్యి పదార్థం యొక్క ఆధారంతో అయ్యిందో అదేవిధంగా ఈ జీవరాశులు మొత్తం కూడా ఈ పదార్థం యొక్క మూలమే ఈ జీవరాశులు మొత్తం కూడా. ఆ విధంగా ఈ జీవకోటిని మొత్తాన్ని గుర్తెరిగేది కూడా ఈ జ్ఞానమేను, ఈ ఎరుకేను. ఈ విధంగా ఈ పంచభూతాలని ఎరిగేది ఈ ఎరికే. తనతో పాటు మూలం లేకయే తోచిన సమస్త ప్రపంచము తెలుసుకున్నది మూలము లేని ఎరికే. అంటే తనతో పాటు ఏదైతే నేననే ఈ అహం ఉన్నదో లోన, ఈ నేననే అహం అనే జ్ఞానం ఉన్నదో తనతో పాటు ఈ సమస్తాన్ని గుర్తిరుగుతూ ఉన్నది కూడా ఈ మూలం లేని ఈ జ్ఞానమే. మొత్తాన్ని గుర్తెరుగుతూ ఉన్నది, ఏమీ లేకుండా గుర్తెరిగేది, ఏమీ లేకుండా పోతూ ఉన్నది. అది తనేను నేను కూడా ఏమీ లేకుండా పోతాను, నేను లేదు అని గుర్తెరిగేది కూడా ఈ జ్ఞానమేను. అట్లే విధంగా మూలం లేని ఎరుక తెలుసుకున్నడుకు వేరొక ఎరుక ఎచ్చటనూ లేదు. దీనిని ఎరింగడి మరి ఒకడు ఎవరైనా ఉన్నదనుసో వాళ్ళకి నరకమే ప్రాప్తించుద్ది. ఈ ఎదిగేది ఏదైనా ఉన్నది ప్రపంచంలో అంటే ఈ గుర్తెరిగే జ్ఞానం తప్ప వేరే ఇంకొకటి ఏనే లేను.
తనను తాను గుర్తెరుగుతుంది ఎరుకే, తనతోటి కూడుకున్న ఈ ప్రపంచాన్ని గుర్తెరుగుతుంది ఈ జ్ఞానమే. ఆ గుర్తెరిగి ఈ సమస్త సృష్టిని మొత్తం గుర్తెరుగుతుంది ఈ జ్ఞానమే. ఈ సృష్టిని మొత్తాన్ని కూడా ఒకదానికంటే ఒకటి పెంచుతూ ఒకదానికంటే ఒకటి పోషిస్తూ ఉన్నది ఈ జ్ఞానమే. ఇక ఇంతకన్నా వేరే ఇంకొకటి ఏదైనా ఉన్నది అనేది అని అనుకున్నామంటే ఇంకా మనకు అంతకన్నా కూడిన పాపం ఏదేది లేనే లేదు. అందువల్ల ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఈ నరకాన్ని అంతకన్నా వేరే ఉన్నది అనుకుంటే ఈ నరకం అనేది సంభవించుద్దో, ఎల్లప్పుడూ కూడా ఇది మనకి తొలగిపోవాలి, ఇది లేనిది లేనట్టుగా చూడాలి, ఇది లేనిది లేనట్టుగా మనకి స్థిరమవ్వాలి అని అంటే మనం చేయవలసిన ప్రతి ఒక్కరము చేయవలసిన పని ఏంటిదంటే ఎల్లప్పుడూ గురుసేవ అనగా గుణము అంటూ లేకుండా రూపకంలోకి అతీతంగా ఉండే ఏ అచల పరబ్రహ్మము అందే అభ్యాసము చేయుచు వారికి దయకు పాత్రులై ఈ ఎరుకను వదిలిన వారికే ఎరికే లేదు. ఏ విధంగా మరి ఈ సమస్తాన్ని మొత్తాన్ని గుర్తిరిగే యొక్క జ్ఞానము ఎరుకు ఏదైతే ఉన్నదో ఇది మరి ఏ విధంగా మనకు తొలగిపోతుంది అంటే ఎల్లప్పుడూ గురుసేవ. గురుడు అంటే ఇక్కడ మనకి గుణాలకే రూపాలకే గుణరూపాలకే అతీతమైన స్వరూపమే గురుస్వరూపము అంటే. గురుడు అంటే మనకు ఒక ఆకారంగా ఉండే దేహం అనే రూపకం కానే కాదు. ఆ దేహమనే రూపకములో ఉన్నది గురుడే. ఆ దేహములో ఉండి కూడా సమస్తం మొత్తం కూడా రూపాతీతమై గుణాతీతమై గుణాలకు అతీతమై ఈ రూపాలకి కూడా అతీతమై నిలబడే యొక్క స్వరూపమే ఇక్కడ గురుస్వరూపం. అయితే అటువంటి గురుస్వరూపాన్ని ఎవరైతే నిరంతరము ధ్యానించి నిరంతరము సేవించి అటువంటి యొక్క తత్వం యొక్క విచారణలో ఎవరైతే నిలబడగలుగుతారో వాళ్ళకే ఈ ఎరుక యొక్క స్వాభావికము కానీ ఈ ఎరుక యొక్క లక్షణము కానీ సంపూర్తిగా తొలగిపోతుందే తప్ప అన్యముగా ఇంకా ఏదైనా సరే వేరే ఒక మార్గం అంటూ ఉన్నది అంటే లేనే లేదు అని మనకిక్కడ పెద్దలు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు ప్రతి ఒక్క మార్గాన్ని అవలంబించే ఏ భక్తుడైనా సరే ఈ భగవత్ తత్వములో నడిచే యొక్క మార్గాన్ని అన్వేషించే ఏ భక్తులైనా సరే, ఏ శిష్యులైనా సరే, ఏ సాధకులైనా సరే తప్పనిసరిగా వాస్తవమైన భగవత్తత్వాన్ని, అచలతత్వాన్ని పొందాలి అనుకున్నవారు ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని, ఈ జ్ఞానం యొక్క స్థితిని సంపూర్తిగా దాని యొక్క నడకని తెలుసుకొని అది లేదు అని ఎవరైతే నిర్ధారణ చేసుకోగలుగుతారో తర్వాత ఉండే యొక్క స్థితి అచల పరిపూర్ణమేను అని మనకిక్కడ కృష్ణదేశిక ప్రభువులు వారు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి బాగుగా విచారణ చేసి భగవత్తత్వాన్ని ఏ పద్ధతి ద్వారా, ఏ మార్గం ద్వారా తత్వాన్ని పొందుతామో అది నిశ్చయించుకొని ఆ మార్గాన్ని ప్రయాణం చేస్తే తప్ప వాస్తవమైన ఈ బట్టబయలైన అచల పరబ్రహ్మము యొక్క స్థితి అనేది చేరుకోలేరు. ఓం తత్సత్.